తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల భద్రతా చర్యల్లో భాగంగా జిల్లా పోలీసు యంత్రాంగానికి అరవై బ్రెత్ అనలైజర్లు అందించినట్లు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ చెప్పారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో ఆదివారం ఉదయం ఈవో కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు, అలాగే టీటీడీ సివిఎస్ఓ మురళీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ ఘాట్ రోడ్లలో రోడ్డు ప్రమాదాల నివారణ, వాహనాల భద్రతకు టీటీడీ చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా సుమారు ఎనిమిది లక్షల రూపాయల విలువైన ఇరవై బ్రెత్ అనలైజర్లు జిల్లా ఎస్పీకి అందించినట్లు చెప్పారు. అదేవిధంగా భక్తుల భద్రతకు టీటీడీ అత్యంత ప్రాధాన్యతనిస్తోందన్నారు. ఇందుకోసం పోలీసు శాఖకు అత్యాధునిక పరికరాలు అందించేందుకు సిద్ధమని తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఈ బ్రెత్ అనలైజర్ల పనితీరును ఈవోకు వివరించారు. మొత్తం ఇరవై పరికరాల్లో చెరో నాలుగు తిరుమల మరియు అలిపిరిలలో, పన్నెండు తిరుపతిలో పోలీసు శాఖ వినియోగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి, తిరుమలకు చెందిన పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లాలో ట్రాఫిక్ మేనేజ్మెంట్ మరియు ట్రాఫిక్ కంట్రోల్లో భాగంగా టీటీడీ వారి ఆధ్వర్యంలో ఈవో గారు మరియు సివిఎండ్ఎస్ఓ గారు, తర్వాత మేము అంతా కలిసి ఏమేం కావాలని చర్చించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇరవై బ్రెత్ అనలైజర్లు టీటీడీ ఈవో గారు మాకు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈ జిల్లాలో ఎక్కువగా యాక్సిడెంట్స్ జరుగుతున్న తరుణంలో ఎస్పెషల్లీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉపయోగించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ మీడియా ద్వారా అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, అందరూ కూడా రోడ్ ట్రాఫిక్ నియమాలు పాటించాలి, హెల్మెట్ ధరించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ఇది ఒక విధంగా మీ అందరికీ ఎడ్యుకేట్ చేస్తూనే ఎవరైతే వీటిని ఒబే చేయరో, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారో వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటీవల కాలంలో కూడా చాలా వెహికల్స్ని సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది, అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా తిరుపతి జిల్లాలో అందరి సహకారంతో రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇందులో మాకు సహకారం అందించిన టీటీడీ అన్ని విభాగాలకు, ముఖ్యంగా చైర్మన్ గారికి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు. తిరుపతి జిల్లాలో హెల్మెట్ అనేది ఖచ్చితంగా ధరించాలని ఈ ప్రయత్నంలో అందరూ కూడా సహకరించాలి. ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు, తర్వాత ఇక్కడ ఉన్న వారు ఎక్కువగా టూ వీలర్స్ వాడుతున్నారు, ఈ ప్రమాదాల్లోనే ఎక్కువగా చనిపోతున్నారు. కాబట్టి వారి అందరినీ రక్షించాలని, ఎటువంటి ప్రమాదాలు జరగకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే ఒక ప్రయత్నం జరుగుతోంది. ఇందులో అందరూ సహకరించాలి. భక్తుల భద్రత మీ భద్రతే పోలీసు యొక్క ప్రధాన ఉద్దేశం. సో అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి పరిసరాల్లో భక్తుల యొక్క భద్రతకి పెద్దపీట వేస్తూ తిరుపతి పోలీస్ వ్యవస్థకి సమన్వయం చేసుకునే విధంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేటటువంటి దాని మీద నిరోధించే విధంగా, యాక్సిడెంట్స్ని ప్రివెన్షన్ చేసే విధంగా తిరుపతి జిల్లా ఎస్పీ గారైనటువంటి సుబ్బారాయుడు గారి విజ్ఞప్తి మేరకు టీటీడీ కూడా స్పందించి గౌరవనీయులు ఈవో గారు ఒక ట్వంటీ బ్రెత్ అనలైజర్స్ని మొదటి విడతగా ఇవ్వడం జరిగింది. అలాగే భక్తుల భద్రతకి సంబంధించి, తిరుపతి యొక్క ప్రజల భద్రతకి సంబంధించి ప్రత్యేకంగా తీసుకునేటటువంటి చర్యలు ఏమున్నా, ఎస్పెషల్లీ సెక్యూరిటీకి సంబంధించి ఉన్నటువంటి చర్యలన్నింటిలో కూడా టీటీడీ సహాయ సహకారాలు అందించే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తూ, తిరుమలకి వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ ఉండేటటువంటి నియమాలన్నింటినీ కూడా పాటించాలని, అలాగే జిల్లా పోలీస్ యంత్రాంగంతో టీటీడీకి సంబంధించినటువంటి నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ ఉండాలనేటటువంటిది మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తుల యొక్క భద్రతకి పెద్దపీట వేస్తూ ఈ డెసిషన్ తీసుకొని తిరుపతి పోలీస్ వ్యవస్థతో సమన్వయం చేసుకునే విధంగా తగినటువంటి సూచనలు ఇచ్చి దానికి అనుగుణంగా చర్యలు తీసుకునే విధంగా చేసినటువంటి మన గౌరవ చైర్మన్ గారు, అలాగే గౌరవ ఈవో గారు, అలాగే అడిషనల్ ఈవో గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే. ఓం నమో వెంకటేశాయ.